Hi friends, welcome to Mithun Ongole bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నానండి. సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్ గిత్తలైనటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, కడప జిల్లా వారి గిత్తల షెడ్ అయితే చూద్దాం రండి. చూడొచ్చు ఫ్రెండ్స్, సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్ గిత్తలు పెంచి పోషిస్తున్నటువంటి కేవీఎస్ బుల్స్ షెడ్ అండి ఇది. ముందుగా ఈ గిత్త కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి దగ్గర నుండి కొనుగోలు చేశారండి ఈ గిత్తను ఈ మధ్య కాలంలోనే. సీనియర్స్ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నాయండి. ఈ గిత్త వీళ్ళ దగ్గర న్యూ కేటగిరీ నుండి ఉందండి. New category, old category, seniors విభాగంలో ఉంది. చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుందండి. ఈ గిత్త లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ గిత్తలు పెంచి పోషిస్తున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్, కడప జిల్లా అండి. ఈ రెండు జత మీద ఆడుతున్నాయి ప్రస్తుతానికైతే. అలాగే ఇంకో గిత్త అండి ఈ గిత్త. ఈ జత మీద new category, old category, seniors విభాగంలో చాలా పందాలు ఆడాయండి. ఆడిన ప్రతి చోట మంచి బహుమతులనే కైవసం చేసుకున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ గిత్త కొంచెం రెస్ట్ ఇవ్వడం జరిగిందండి. మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి, సీనియర్ గిత్తలు. మూడు గిత్తలు కూడా సీనియర్ గిత్తలు, చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలండి. ఇంకో గిత్త అండి ఇది. ఈ గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి ఇది. మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయండి షెడ్డులో. మూడు గిత్తలు సీనియర్స్ విభాగం గిత్తలు, ఒక గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయి.
సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి గిత్తలండి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. Thank you friends, thank you for watching, thank you.